Welcome to Vtv ANDHRA PRADESH. Alluri జిల్లా కొయ్యూరు మండలం ఎంపీడీఓ కార్యాలయంలో జనరల్ బాడీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మండల ఎంపీపీ బడుగు రమేష్ మాట్లాడుతూ మూడు నెలలకు ఒకసారి జనరల్ బాడీ మీటింగ్ జరుగుతుంది. అయితే ఈ సమావేశానికి అందరూ ఖచ్చితంగా హాజరు కావాలి. అధికారులు ఎవరూ హాజరు కాకపోతే సమస్యలు ఎలా తెలుస్తాయని ఆయన నిలదీశారు. గిరిజన ప్రాంతాల్లో పలు గ్రామాలకు రహదారి నిర్మాణానికి శాంక్షన్ అయిందని, అయితే ఫారెస్ట్ అధికారులు గ్రామాల్లో రోడ్లు వేయడానికి పర్మిషన్ ఇవ్వడం లేదని ఆయన మండిపడ్డారు. ఈ సందర్భంగా రమేష్ మాట్లాడుతూ.
మావోయిస్టులు ఎక్కువగా ఉండే సమయంలో అందరూ కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ గురించి ఊర్లు తగలబెడుతున్నారని, లేకపోతే మరొక రకంగా ఇబ్బంది పెడుతున్నారని నా చిన్నప్పుడు అంటే అరే పోలీసుల దగ్గర అంటే కనీసం ఏకే ఫార్టీ సెవెన్ తుపాకులు ఉన్నాయి, లేకపోతే ఎస్ఎల్ఆర్ తుపాకులు ఉన్నాయి, అసలు వాళ్ళ గురించి ఎవరు మాట్లాడట్లేదు, ఏంటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇంత ఇదా అని అనుకున్నాను అప్పట్లో. దాదాపు ఒక ఇరవై పది సంవత్సరాల తర్వాత నాకు వయసు పెరిగి ఇప్పుడు వీళ్ళకన్నా చాలా ప్రమాదకరం అనేది నేను బాగా గమనించాను. ఇది నా ఒక్కడి మాట కాదు, ఏమంటారు మీరు? అవునా కదా? ఏమంటే చంద్ర గారు, మీ రోడ్లు ఆగిపోయింది, మీ ఆ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వల్ల మీ సగం, ఆ పూతరాలు మాధవ్ మీ సగం, మీ సగం. నేను ఒక తీర్మానం కూడా చేస్తాను. ఎందుకంటే ఒక్క రాజకీయ పార్టీతో కాదు, అసలు అందరూ రాజకీయ పార్టీలో అందరినీ కలుపుకొని ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వల్ల, పనికి మాలినటువంటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వల్లే మాకు ఈ సమస్యలు, మాకు రోడ్డు కూడా రావడానికి రాకపోవడానికి కారణం కూడా ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంటే. ఖచ్చితంగా నెక్స్ట్ మీరు ఇమీడియట్ గా ఆ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఎవరెవరైతే ఉన్నారో ఆ అధికారులు కూడా ఈ మధ్యకాలంలో రెండు మీటింగ్ మీటింగ్ పెట్టండి. ఏం అంత రాదు అసలు, అసలు ఏంటి అసలు రాలేదు గోపతనం వచ్చి సరే రోడ్లు లేవురా నాయన అనేసి వాళ్ళందరూ చచ్చిపోయి మీరు ఎవరైతే అధికారులు ఉన్నారో మీరు చాలా బాగా పనిచేస్తున్నారు, చాలా బాగా పనిచేస్తున్నారు. అయితే ఇక్కడ ఉండేటువంటి ట్రైబల్ యొక్క సమస్యలు పట్టలేనటువంటి అధికారులు మాకు అనవసరం నా ఉద్దేశం. మా సమస్యలు మా సమస్యలు తీర్చకుండా మీరు ఏం ఉద్యోగం ఇక్కడ నాకు తెలియగలుగుతాను అంటే కలెక్టర్ ఇచ్చినటువంటి వాటిని కూడా తృణీకరించేసి మరి మీరు ఇక్కడ ఏం ఎలగబెడుతున్నారో నాకైతే తెలియదు. ఉండొచ్చు, ఇది బాగా చేయండి, కొత్త బిచ్చగాడు కొత్త ఎలగాడు. అలాగే కొత్తగా వచ్చిన వాళ్ళకి ఇక్కడ ఉండేటువంటి పరిస్థితులు కన్నా అవగాహన లేకపోవచ్చు, కానీ అది కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదు. ఏజెన్సీలో ఇప్పుడు దాకా లేనటువంటి రోడ్లు ఏవో కొన్ని వేస్తూ ఉంటే మీరు కావాలని అడ్డు తగలడం, అభివృద్ధి పనులకు కావాలనేసి మీరు అడ్డు తగులుతున్నారు. అక్కడ అనుమతులు ఇవి అవి కాదు, అనుమతులు కలెక్టర్ గారి కన్నా మీకు బాగా తెలుసు. ఏంటి కలెక్టర్ గారు సుమిత్ కుమార్ గారు ఉండేటప్పుడు అక్కడ ఉండేటువంటి రోడ్డుకు సంబంధించినటువంటి వాటికి ఇచ్చారు.